kathasravanthi.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ సామెతలు, జాతీయాలు, నీతి కథల పరంపరలో తిండికి తిమ్మరాజు పనికి పోతురాజు. రచన శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు చిత్తూరు జిల్లా పుత్తూరు శల్య వైద్య కుటుంబానికి చెందిన రాచకొండ చెంగల్రాజు నారాయణమ్మల 8వ సంతానం. ఎంఏలో public administration, journalism, marketing, education, public రిలేషన్స్లో diploma చేశారు. తిరుపతి ఎల్ఐసి కార్యాలయంలో 35 ఏళ్ల పాటు డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసి ఇటీవలే రిటైర్ అయ్యారు. 1984-87 సంవత్సరాల మధ్యకాలంలో ఈనాడు పత్రికా విలేకరిగా పనిచేశారు. జీవిత బీమా ఏజెంట్లకు, ఆఫీసర్లకు, పోలీసులకు, ఎంబీఏ, సిఏ విద్యార్థులకు, తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగస్తులకు, వాకర్స్కు 100కు పైగా వ్యక్తిత్వ వికాస శిక్షణా తరగతులు నిర్వహించారు. వీరు రచించిన 550 చిన్న పెద్ద కథలు వివిధ పత్రికల్లో ప్రచురితమయ్యాయి. ఇప్పటి వరకు 15 కథా సంపుటాలు, ఒక నవల వెలువరించారు. పురస్కారాలు: ముగ్గురాళ్లమిట్ట కథల సంపుటికి శ్రీ మక్కెన రామసుబ్బయ్య స్మారక పురస్కారం, సల్లో సల్ల కథల సంపుటికి శ్రీమతి శివయ్య గారి దేవమ్మ స్మారక కథా పురస్కారం, పకోడీ పొట్లం కార్డు కథలకు రావూరి భరద్వాజ పురస్కారం, గాండ్లమిట్ట పుస్తకానికి సాహితీకిరణం పురస్కారం లభించాయి. వీరు రచించిన రాజుగారి కథలు బాలల పుస్తకానికి నారంశెట్టి పురస్కారం, రాణిగారి కథల పుస్తకానికి పెందోట పురస్కారం, కార్వేటి నగరం కథలకు శివేగారి దేవమ్మ పురస్కారం లభించాయి. చక్కటి హాస్య రచనలు చేస్తున్న శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు గారికి తెలుగు విశ్వవిద్యాలయం వారు 2020వ సంవత్సరానికి కీర్తి పురస్కారం అందించారు. వీరి రచనలపై చెన్నై ప్రెసిడెన్సీ కాలేజీలో ఎంఫిల్, కుప్పం ద్రావిడ యూనివర్సిటీలో పిహెచ్డి పరిశోధనలు జరుగుతున్నాయి. 4 దశాబ్దాల క్రితం చిత్తూరు జిల్లా పుత్తూరు రాసపల్లిలో 7వ తరగతి చదివే రోజులవి. ఇంట్లో పని పాట చేయకుండా ఊర్లో తిన్నె పంచాయతీలు చేసే నన్ను మా అమ్మ నారాయణమ్మ రుణపాతికుడు అని ఎగతాళి చేసేది. మా నాయన రాచకొండ చెంగల్రాజు. కట్టెలకు పోరా కొడక అంటే కడుపు నొప్పే అమ్మా, కంచం ఎత్తుకోరా కొడక అంటే అట్లా చెప్పే అమ్మా అని చెప్పే రకం నా కొడుకు అని నన్ను ఎగతాళి చేసేవాడు. ఎండాకాలం లీవులైపోయి కొద్ది రోజుల్లో బడి తెరుస్తారని మా అమ్మ నా మాసిన గుడ్డలన్నీ మూటగట్టి, రోజు ఈత కొట్టేదానికి రామన్నోళ్ళ బావి కాడికి పోతావు కదా, అప్పుడు ఉతక్కొచ్చుకో అని చెప్పింది. పని చేయడం అంటే అల్లం, పని తప్పించుకోవడం అంటే బెల్లం అనుకునే నేను గుడ్డలు ఉతికే పని ఎట్లా తప్పించుకోవాలా అని ఆలోచించి మా నడిపక్క భారతిని కాకాపట్టినాను.
నేను మా అక్కను కాకపట్టేది మా అక్క క్షణాల్లో కనిపెట్టేసినది. కిష్టడు పని ఉంటే కాళ్ళు, పని లేకపోతే జుట్టు పట్టుకునే రకం అని గుర్తుపట్టేసింది. అప్పుడెప్పుడో సరోజక్క టీ అంగట్లో మసాలా వడలు కొనుక్కుని నేను ఒక్కడే దాచిపెట్టుకుని తిన్నానని గుర్తు చేసి గుడ్డలు ఉతికివ్వనని గట్టిగా చెప్పేసినది. సమయానికి మా పెద్దక్క కస్తూరి, చిన్నక్క పద్మావతి మద్రాసులో ఉండిపోయినారు. చేసేదేమీ లేక మా మేనమామ నరసింహులరాజు నాకు అప్పచ్చలకని అప్పుడప్పుడు ఇచ్చిన పాకెట్ మనీ తీసుకుని మా ఊరు చాకలి రమణయ్య దగ్గరికి ఉతికించేదానికి తీసుకుపోతా ఉన్నాను. దారిలో మా ఊర్లోని కమ్యూనిస్టు పురుషోత్తమరావు పంచెకట్టుకుని భుజం పైన తెల్ల తువ్వాలు వేసుకుని కళ్ళకు సోడా బుడ్డి అద్దాలు వేసుకుని ఎదురొచ్చినాడు. విషయం ఏమిటని అడిగినాడు. గుడ్డల విషయం వివరంగా చెప్పినాను. కిష్టా, నీకొక విషయం చెబుతాను, విన్నాక నువ్వు చేయాలనుకున్న పని చేయి అని చెప్పి రచ్చబండ కాడ ఉన్న కరెంటు పోలు పక్కనున్న తిండి పైన కూర్చోబెట్టి ఇలా చెప్పినాడు. మొన్నటికి మొన్న మా మీటింగ్ ఒకటి ఉంటే మన పుత్తూరుకి శ్రీశ్రీ వచ్చినాడు. శ్రీశ్రీ పుత్తూరు ట్రావెలర్స్ బంగ్లాలో దిగినాడని తెలిసి నేను బస్టాండ్ కాడ ఉండే టింకరు, లాయర్ కృష్ణంనాయుళ్ళు కలిసి ట్రావెలర్స్ బంగ్లా దగ్గరికి పోయినాము. అక్కడ ఎవరూ కనపడలేదు, హడావుడి ఏమీ కనిపించలేదు. ఒక పెద్ద ఆయన మాత్రం బావికాడ గుడ్డలు ఉతుక్కుంటూ కనిపించినాడు. మేం వెళ్ళి శ్రీశ్రీని కలవడానికి వచ్చాము, ఆయన కలిసి మాట్లాడి వెళ్ళిపోతాము అని చెప్పినాము. మమ్మల్ని ఎగాదిగా చూసిన ఆయన దూరంగా తిన్నపైన కూర్చోమని శ్రీశ్రీ వచ్చి మాట్లాడతాడని చెప్పినాడు. మేము తిన్నపైన కూర్చొని మంచి చెడ్డలు మాట్లాడుకున్నాము. అరగంట తర్వాత గుడ్లు ఉతుకుతున్న వ్యక్తి గదిలోనికి వెళ్ళి స్నానం చేసి గుడ్డలు మార్చుకొని మా దగ్గరికి వచ్చి తానే శ్రీశ్రీని పరిచయం చేసుకున్నాడు. అప్పటి వరకు శ్రీశ్రీని ప్రత్యక్షంగా చూడని మేము చాలా నిరాడంబరంగా కనపడుతూ మా ముందర నిలబడిన వ్యక్తి శ్రీశ్రీ అని తెలుసుకొని కాసేపు తటపటాయించాము. శ్రీశ్రీతో అవి ఇవి మాట్లాడి వచ్చేసాము. శ్రీశ్రీ తన గుడ్డలు తనే ఉతుక్కున్న వైనం గుర్తు చేసుకుని ఆశ్చర్యపడినాము. మన పనులు మనమే చేసుకోవడం మంచిదన్న సందేశాన్ని ఆయన మాకు అందించిన వాడైనాడు అని చెప్పి నా సమాధానం కోసం ఎదురు చూడకుండా పురుషోత్తమరావు ముందుకు నడిచినాడు. గబగబా ఇంటికి వెళ్ళి గుడ్డలన్నీ బకెట్లో నానబెట్టి సోపేసి ఉతుకుతున్న నన్ను చూసి మా అమ్మ నారాయణమ్మ, తిండికి తిమ్మరాజు పనికి పోతురాజు కదా మనకిష్టడు, గుడ్డలు ఉతికించుకోవాలని పోయినోడు వాడే ఉతుక్కుంటున్నాడు ఏందబ్బా, నిమిషాల్లో ఎట్లా మారిపోయినాడబ్బా మనకిష్టడు అని ముక్కు మీద వేలేసుకుంది. మా అమ్మ వెనకాల నిలబడి ముసిముసిగా నవ్వుతూ ఉన్న మా నాయనని చూసి నేను సిగ్గు మొగ్గలైనాను. మా భారతక్క నీళ్ల తొట్టిపైన కూర్చొని సరోజక్క అంగడి నుండి తెచ్చుకున్న మొరమొర మురుకులు కరకర నవ్వులుతా నన్ను చూసి చిన్న చిన్నగా నవ్వినాది. వయసు పెరిగే కొద్దీ నాలో ఎంతో మార్పు వచ్చి నేను కార్యసాధకుడినయ్యానని మా అమ్మ నాన్నలు చాలా మురిసిపోయినారులేండి. ఆ కథ మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం.
మీరింతవరకు తిండికి తిమ్మరాజు పనికి పోతురాజు కథ విన్నారు. రచన శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ 2019 సంవత్సరం డిసెంబర్ 25వ తేదీ సాక్షి ఆదివారం అనుబంధం ఫండేలో ప్రచురితమైంది. శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు గారి గరం గరం చాయ్ 50 పొట్టి కథలు కథా సంకలనంలో పునర్ముద్రితమైంది. ఈ 50 పొట్టి కథల తాజా సంకలనం గరం గరం చాయ్ కోసం శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు గారిని సంప్రదించవచ్చు. Phone number 9393662821. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
kathasravanthi.